Om Sri Gurubhyo Namah.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నో ఉపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రోతలకు నమస్కారం. పోయిన ఉపాఖ్యానంలో మనం మన మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారి మందిరానికి వచ్చి మొక్కుకున్న దంపతుల యొక్క దోచుకుపోయిన తమ కూతురి వివాహం తాలూకా నగల గురించి శ్రీ స్వామివారు ఎలా తక్షణ పరిష్కారం ఏర్పాటు చేశారో మాట్లాడుకున్నాము. ఇక ఇప్పటి ఈ ఉపాఖ్యానంలోకి వస్తే వారి పేరు శ్రీనివాస్ గౌడ్. వారిది హైదరాబాదులోని మల్కాజ్గిరి ప్రాంతము. శ్రీనివాస్ గౌడ్ గారికి సంబంధించిన స్థిరాస్తి ఒకటి ఎన్నో సంవత్సరాల నుంచి అమ్ముడు పోకుండా వారి కుటుంబాన్ని ఇబ్బంది పెడుతోంది. అటువంటి సమయంలో వారు చిన్నప్పుడు చదువుకున్న పాఠశాల యొక్క పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి శ్రీనివాస్ గౌడ్ గారు హాజరు కావడం జరిగినది. ఆ సమావేశంలో శ్రీనివాస్ గౌడ్ గారికి చిన్నప్పుడు అదే పాఠశాలలో వారికి విద్యాబుద్ధులు నేర్పించిన పాండురంగారావు మాస్టర్ గారు తారసపడ్డారు. మాటల మధ్యలో శ్రీనివాస్ గౌడ్ గారు ఇలా వారి స్థలం ఒకటి చాన్నాళ్ల నుంచి అమ్ముడు పోకుండా ఇబ్బంది పడుతున్నామని పాండురంగారావు గారికి తెలిపారు. ఎన్ని ఏళ్లు సాగినా, ఎంత దూరం వెళ్ళిపోయినా ఒక నిజమైన గురువు తన విద్యార్థి ఇబ్బంది పడుతున్నారు అంటే తప్పక మార్గం చూపిస్తారు. అదేవిధంగా పాండురంగారావు గారు కూడా శ్రీనివాస్ గౌడ్ గారిని ఇలా ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో గల మన మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారి మందిరం వద్దకు వెళ్ళి వారి కోరికను తెలుపుకుంటే తీరే అవకాశం ఉన్నదని సలహా ఇచ్చారు. స్వతహాగా నిత్యం మానవ మరియు మాధవ సేవలలో గడిపే శ్రీనివాస్ గౌడ్ గారు వారి ఉపాధ్యాయులు చెప్పిన సలహా మేరకు మార్చి రెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన శనివారం నాడు మన దత్తక్షేత్రం వద్దకు చేరుకున్నారు. మొదటిసారి మన శ్రీ స్వామివారి బృందావన దర్శనం చేసుకొని స్వామివారి దగ్గర తమ కోరికను తెలుపుకొని వారి స్థలం అమ్ముడు పోతే అన్నదానం చేస్తానని మొక్కుకొని దగ్గరలో ఉన్న లక్ష్మీ నృసింహ క్షేత్రమైన మాలకొండకు వెళ్ళి దర్శనం చేసుకొని తిరిగి మన మందిరం వద్దకు వచ్చి కొంచెం సేదతీరుదామని వారి వసతికి వెళ్ళగానే శ్రీనివాస్ గౌడ్ గారి స్థలాన్ని ఇంతకు మునుపు కొంటామని సంప్రదించి కనుమరుగైపోయిన వ్యక్తి మళ్ళీ వారి స్థలాన్ని కొనడానికి ఆసక్తి చూపుతున్నారని వారి అల్లుడు ఫోన్ చేశారు. ఆ ఫోన్ కాల్తో శ్రీనివాస్ గౌడ్ గారికి మన శ్రీ స్వామివారి కరుణా కటాక్షాల మీద అత్యంత నమ్మకం ఏర్పడింది. తిరిగి హైదరాబాదుకు వెళ్ళిన ఒక నెల లోపలే, అంటే ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై నాలుగు నాటికల్లా కొన్ని సంవత్సరాల తరబడి అమ్ముడుపోని వారి స్థలం అమ్ముడుపోయింది. ఆనందంతో శ్రీనివాస్ గౌడ్ గారు మరొకసారి మన దత్తక్షేత్రం వద్దకు వచ్చి వారు మొక్కుకున్న విధంగా అన్నదానం చేసి తిరిగి హైదరాబాదుకు వెళ్ళిపోయారు. అంత మాత్రమే కాదు, జీవితంలో మరొక అనుభవంతో కూడా మన శ్రీ స్వామివారి కరుణా కటాక్షాలకి పాత్రులు కాగలిగారు శ్రీనివాస్ గౌడ్ గారు. అది ఎలా అంటే, జనవరి రెండు వేల ఇరవై ఐదు కల్లా శ్రీనివాస్ గౌడ్ గారికి అత్యంత ఆత్మీయురాలైన వారి చెల్లెలకి క్యాన్సర్ ప్రమాదకరంగా మారింది. ఆ పరిస్థితుల్లో శ్రీనివాస్ గౌడ్ గారు మన మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని తమ చెల్లెల్ని కాపాడమని మనసారా వేడుకున్నారు. సరిగ్గా నాలుగు నెలల కల్లా, అంటే జూన్ రెండు వేల ఇరవై ఐదు కల్లా శ్రీనివాస్ గౌడ్ గారి చెల్లెలు క్యాన్సర్ బారి నుంచి పూర్తి స్థాయిలో బయటపడ్డారు. ఈ రెండు అనుభవాల గురించి, మన శ్రీ స్వామివారి కరుణా కటాక్షాల గురించి తప్పక భక్తులకి తెలియజేయమంటూ శ్రీనివాస్ గౌడ్ గారు ఈ మధ్యనే మన దత్తక్షేత్రం వద్దకు వచ్చినప్పుడు మాకు తెలిపారు. విన్నారు కదా శ్రోతలారా, అందుకని గురువులతో సత్సంబంధం అనేది ఎప్పటికీ మన జీవితాల్ని తరింపచేస్తుంది అని చెప్పడానికి శ్రీనివాస్ గౌడ్ గారి అనుభవాలే మనకి తార్కాణము. మరొక అందమైన శ్రీదత్త ప్రసాదంతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అలానే ఇంతటి భక్తజన పోషకులైన మన మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారి మందిరాన్ని మీరందరూ తప్పక దర్శించి తరించాలన్నది నా వ్యక్తిగత విన్నపం. అందుకొరకు అంతవరకు మరియు అటు పైన సర్వం శ్రీ దత్తకృప. ధన్యోస్మి.
ॐ द्रां दत्तात्रेयाय नमः।